అదృష్టంగా భావిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మన my homes అధినేత శ్రీమాన్ జూపల్లి రామేశ్వరరావు గారు రెండు మాటలు.
జై శ్రీమన్నారాయణ. పరమహంస పరివ్రాజకులు, జగదాచార్యులు, మనందరి గురుదేవులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి శ్రీచరణములకు సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుంటూ, అలాగే ఈరోజు భగవద్ రామానుజుల యొక్క తిరునక్షత్రం ఈ శుభ సందర్భంగా స్వామివారు మనందరినీ తీసుకొని ఇక్కడికి స్వర్ణగిరి దేవాలయానికి ఈ యొక్క మహోత్తరమైనటువంటి ఒక ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి సన్నివేశం జరగడం చాలా కష్టం. చాలా తక్కువ టైంలో మానపల్లి రామారావు గారు, వారి కుమారులు, వారి కుటుంబం అంతా ఈ యొక్క సేవలో ఎన్నో లక్షల జన్మల అదృష్టం చేసుకుంటే కానీ దొరికినటువంటి మహాయోగాన్ని పొంది మన స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి మంగళాశాసనాలతో, వారి యొక్క సూచనలతో, సలహాలతో ఇలాంటి చక్కటి దేవాలయం మనకు హైదరాబాద్ సమీపంలో ఉండడం మనందరి అదృష్టం. ఈరోజు ఇక్కడికి మన స్వామివారు జగదాచార్యులైనటువంటి మన స్వామివారి యొక్క మనం వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో స్వామిని సేవించుకోవడం, ఈ కళ్యాణంలో పాల్గొనడం ఎంతో సుకృతం చేసుకుంటే కానీ మనకు దొరకదు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి భాగవతోత్తములు, భక్తులు ఎంతో శ్రద్ధతో స్వామివారి సేవలో నిమగ్నమైనటువంటి ఎంతోమంది కార్యకర్తలు, స్వాములు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలు ఇంకా చాలా పెద్ద ఎత్తున జరగాలని మనస్ఫూర్తిగా మన స్వామివారి మంగళాశాసనాలతో విశ్వవిఖ్యాతి కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు జగదాచార్యులు అపర రామానుజులైనటువంటి మన చిన్నజీయర్ స్వామి వారు మనకు మంగళాశాసనాలు చేయబోతున్నారు. అందరూ కూడా ఒకసారి గట్టిగా.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఆర్ద్రా తిరునక్షత్రం, శుక్రవారం, అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి రోజు, ఆచార్యులకి అవతారానికి కారణమైనటువంటి రోజు. మన స్వర్ణగిరి yadadri స్వర్ణగిరి దేవస్థానం నిర్వాహకులు, ఫౌండర్స్ శ్రీమాన్ మానేపల్లి రామారావు గారు, విజయలక్ష్మి దంపతులు, వారి యొక్క కుమారులు, కోడళ్ళు, వారందరి యొక్క పూర్తి శ్రద్ధ, వారి యొక్క సమర్పణలతోటి ఒక కొండ దివ్య క్షేత్రంగా మారింది ఇక్కడ. ఇదివరకు రోజుల్లో ఎప్పుడో రాజులు, మహానుభావులు ఏండ్ల తరబడి కృషి చేసి దివ్య దేవాలయాలని, దివ్య దేశాలని వారు అక్కడ ఏర్పాటు చేసుకునేవారట అని మనం విన్నాం. ఎన్నో సంవత్సరాల కృషితోటి మన మానేపల్లి కుటుంబ సభ్యులు సంకల్పం చేసుకుని వారి యొక్క శ్రద్ధ ఈ ప్రాంతంలో అణువణువునా నింపి ఈ అద్భుతమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ అద్భుతమైనటువంటి క్షేత్రం. యజమానుల యొక్క ప్రేమ, వారి యొక్క శ్రద్ధ, అర్చకుల యొక్క మంత్ర సమర్పణ, వారికి ఉండేటటువంటి అంకిత భావం, భక్తులలో ఉండేటటువంటి ప్రేమ, ఇవన్నీ కలిస్తే ఒక త్రివేణి సంగమంలాగా అక్కడ భక్తి ప్రవాహం ఎప్పుడూ ఉంటుంది. కోరుకున్న కోరికలన్నీ తీరేటట్లుగా ఉంటాయి ఆ ప్రాంతంలో అన్నమాట. మన ఈ yadadri స్వర్ణగిరి దేవస్థానం, yadadri తిరుమల దేవస్థానం అద్భుతమైనటువంటి సంకల్పం ఇది. మనకి ప్రక్కన ఉండేటటువంటి yadagirigutta స్వామి యొక్క దేవస్థానం, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం, అక్కడ ఉండేటటువంటి స్వామి యొక్క ఆశీస్సుల్ని తీసుకొని ఇక్కడ దీనికి బీజారోపణం చేసి సుమారుగా ఒక 8-10 సంవత్సరాల్లో ఇక్కడ ఏమీ లేనటువంటి ఒక గుట్టని అద్భుతమైనటువంటి ఒక ఆలయ సముదాయంగా తీర్చిదిద్దారు. అందులోనే ఇక్కడ మన దేశంలోంచే కాకుండా ఇతర దేశాల్లోంచి కూడా సంస్కృతి సంప్రదాయాలని వెంకటేశ్వర స్వామి తెచ్చి తన చుట్టూ ఇక్కడ అల్లుకున్నాడు అన్నమాట. మనం అలా ముందరికి వెడితే అక్కడ నేపాల్ దేశానికి సంబంధించినటువంటి జల నారాయణుడు సాక్షాత్కరిస్తాడు. కొంచెం ముందుకొస్తే హంపి దేవస్థానంలో ఉండేటటువంటి ఆంజనేయ స్వామి సాక్షాత్కరిస్తాడు. మరో పక్కకు వెడితే ఎక్కడో థాయిలాండ్లో ఉండేటటువంటి, కాంబోడియాలో ఉండేటటువంటి గరుత్మంతుడు సాక్షాత్కరిస్తాడు. మరో పక్కకు వెడితే హోయశిల సంస్కృతి సాక్షాత్కరిస్తుంది. ఎటు చూసినా ఒక కళాత్మకత, ఎక్కడ చూసినప్పటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి కళలు నిండి ఉండేట్టుగా ఈ అద్భుతమైనటువంటి స్థానాన్ని తీర్చిదిద్దినటువంటి మానేపల్లి కుటుంబ సభ్యులు చాలా ధన్యులు. ఇందాక మా రామేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఎన్నో లక్షల జన్మల ఒక సుకృతం ఉంటే కానీ అలాగా భగవంతుణ్ణి దర్శించుకోగలిగే, భగవంతుణ్ణి ఆవిష్కరింప చేసుకోగలిగే, భగవంతుణ్ణి భక్తులకి అందించగలిగేటటువంటి అదృష్టం ఏర్పడదు. మన రామారావు గారి యొక్క సంకల్పంతో వారి కుమారులు మన మురళి గారు దంపతులు, వారి సోదరులు వీరందరూ కలిసి ఇదే వారి జీవితానికి ఒక అద్భుతమైనటువంటి లక్ష్యంగా వారి అమ్మగారి మీద ఉండే ప్రేమతోటి వారు ఇంత అద్భుతమైనటువంటి ఒక కళాఖండాన్ని ఇక్కడ ఆవిష్కరింపచేశారు. వాళ్ళ అమ్మగారికి ఉండేటువంటి ఆ సంకల్పాన్ని ఎలాగైనా సరే నిజం చెయ్యాలి అని అనుకుని వారు ఇంత అద్భుతమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేశారు. బంగారు వ్యాపారం చేసుకునే వ్యక్తులు అసలు బంగారం ఏదో దాన్ని పట్టుకోగలిగారు. ఇప్పుడు వారు రామానుజుల వారి గురించి చెప్తూ నిత్యం అచ్యుత పదాంబుజ యుగ్మ రుక్మ వ్యామోహత, మంచి బంగారం మీద వ్యామోహం రామానుజుల వారికి ఉండేదిట. ఆ బంగారం మీద ఉండే వ్యామోహంతో ఆయన మిగతా ప్రపంచాన్ని అంతటినీ కూడా తృణప్రాయం చేసిన మహనీయులు అని మన పూర్వ ఆచార్యులు, కూరేశ ప్రముఖులందరూ కూడా స్తోత్రం చేశారు. వారు అసలు బంగారం అయినటువంటి, తరగని బంగారం అయినటువంటి స్వామి శ్రీయపతి యొక్క శ్రీపాదాలని ఆశ్రయించి లోకానికి వారిని అందిస్తే, ఇక్కడ మన మానేపల్లి వారు ఇదివరకు నిజమైన బంగారం వ్యాపారమే మేము చేస్తున్నామని అనుకున్నారు. కానీ ఇప్పుడు దాంట్లోంచి అసలు బంగారం దగ్గరికి వచ్చారు. అచ్యుత పదాంబుజ యుగ్మ రుక్మాలని పట్టుకున్నారనమాట.
సుమారు ప్రతిష్ఠ చేసి 6 నెలలైనా చక్కగా స్వామి సన్నిధిలోనే ఉంటూ వచ్చేవారందరికీ స్వామి సేవలని అందుకునేటటువంటి మార్గాన్ని చూపిస్తూ వారికి ప్రేరేపణ కలిగిస్తూ వాళ్ళల్లో ఒక అద్భుతమైనటువంటి సేవా తత్పరతని పెంపొందిస్తూ ఈ క్షేత్రాన్ని వచ్చే వాళ్ళందరూ కూడా హాయిగా అందుకుంటూ స్వామి కటాక్షాన్ని ఆస్వాదించగలిగే రీతిలో దానికి ప్రతిరోజు ప్రతిరోజు ఒక్కొక్క కొత్త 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 మోడిఫికేషన్స్ దాంట్లో యాడ్ చేస్తూ, ఇందాక మెట్ల మీద ఎక్కువస్తే వారు అంటున్నారు, నాకు ఇక్కడ రోజు కొత్త లెసన్స్ కొత్త లెసన్స్ నేను నేర్చుకుంటున్నాను స్వామి అని. ప్రతి క్షణము స్వామి సేవలో ఉంటుంటే కొత్త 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 సేవా పాఠాలని వారు నేర్చుకుంటూ చక్కగా క్షేత్రాన్ని అందరూ అందుకునే రీతిలో దీన్ని డెవలప్ చేస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. వారికి అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. వారి యొక్క మానసిక వికాసానికి, వారి హృదయపు పెద్దరికానికి తగినట్లుగా శ్రవణ స్వామి వారి యొక్క పరివారంతో పాటు కావలసినంత చక్కటి ఆరాధనా విధానాన్ని అమరుస్తూ ఇక్కడ స్వామి సేవలు అందరికీ అందించేటట్టుగా ఆయన చేస్తున్నారు. వారికి మేము అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. వారు చక్కగా కుదురుగా స్వామి సేవలకి అంకితమై మరింత వర్ధతాం అభివర్ధతాం అన్నట్లుగా ఈ సేవలను పెంపొందిస్తూ మానేపల్లి వారి చేత మరింత బాగా ఆ సేవల్ని సేవింపచేస్తూ భక్త జనాళికి అందరికీ కూడా భగవత్ ప్రేమ రసాన్ని మరింత బాగా అందించగలగాలి అని మేము మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
కీర్తన రాజా కీర్తన.
కీర్తన.
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాసయోగాద్యగశుద్ధసత్వాः తే బ్రహ్మలోకే దురాంతకాలే పరాపరాపర్యచ్చ పరిముచ్యంతి సర్వే. దక్రం విభావం పరమేశ్వరో దయ్యత్పుండరీకం పురమధ్యజగ్రస్థౌ తత్రావిదగ్రం గగనం విలోకస్తస్మిన్ యదంతస్తదుపాదిద్రవ్యో యద్వేదాలోస్వర ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. ఓం యో వై
బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీ తస్మై బ్రహ్మయ బ్రహ్మాదాయ కీర్తిం ప్రజాం దదుః.
భాగధేనేవైనం ప్రణయతే
బ్రాహ్మణారథేన ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వదేవతా సర్వాభిరేవైనం దేవతా వివృద్ధరతి.
యావతేర్వై దేవతాస్తాः సర్వవేదవిధి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే నమః
దివే నమః
శ్రీరంగీర్తయే
దేవతా ఏవ
దేవతా.